శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ కుటుంబం నాశనం అవడానికి కారణం ఇదే బిడ్డ. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఒక్క నిమిషం విను, ఊహించిన శుభవార్త వింటావు బిడ్డ. హాయిగా నిద్రించే సమయం అమ్మా ఇది. ప్రశాంతంగా నీ సాయి మాటలు ఆలకించి రేపటి రోజున ఒక మంచి శుభవార్తను నీ చెవిని వేసుకో. నీకింకా ఆలస్యం చేయకుండా నీ బాబా ఏం చెప్తున్నారో అర్థం చేసుకుని తప్పకుండా తెలుసుకో. ఈ విధంగా నా బాబా తండ్రి ఎందుకు చెప్తున్నారని ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకుని నిన్ను నువ్వు మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తావని నీ సాయి తండ్రి నీ నుంచి వేడుకుంటున్నాడమ్మా. అదేమిటి నా సాయి తండ్రి వేడుకోవడమేంటి, ఏమిటి తండ్రి అని ఆశ్చర్యపోతున్నావు కదా. నిజమే, నేను నిన్ను వేడుకుంటున్నాను తల్లి. ఈ మధ్య నువ్వు చేస్తున్నటువంటి పనిలో చాలా మార్పు వచ్చింది. మొదటి నుంచి నీ యొక్క ప్రవర్తన అలాగే ఉండేది. చాలా అంటే చాలా అందరినీ కూడా ఆకర్షింప అంటే ఆకర్షింపచేసే విధంగా ఉంటుంది. ఆదర్శనీయంగా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందే విధంగా నీ ప్రవర్తన ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో నీ మనసు నువ్వు పూర్తిగా మారిపోయావమ్మా. ప్రతి ఒక్కరిని కూడా లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు. అందరితో కూడా తల పొగరుతో సమాధానమిస్తున్నావు. అదే కుటుంబంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, బయట ఉన్నవారు కావచ్చు, చాలా అంటే చాలా గౌరవంగా ప్రవర్తిస్తున్నావు తల్లి. ఈ ఒక్క పద్ధతి నీలో నాకు అస్సలు నచ్చడం లేదు. కాబట్టి ఈ బాబా కోసమైనా నీ ప్రవర్తన తీరును మార్చుకుంటావని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఓపిక పట్టి మరీ చూస్తున్నాను. నీకు ఏదో ఒక ద్వారా అంటే దేని ద్వారైనా సరే తెలియపరచడం, నీకు నీ అంతటి నువ్వు తెలుసుకుంటావని చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో మార్పును తెచ్చుకోకుండా అందరితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నా, ప్రతి ఒక్కరిని కూడా గౌరవ అంటే అగౌరవపరుస్తున్నా. ఇది నీ సాయి భక్తులకు అస్సలు తగదండి. పూర్తిగా నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. మొదటి నుంచి నీ ప్రవర్తన ఏ విధంగా ఉండేదో, నువ్వు నలుగురు పట్ల ఏ విధంగా సహృదయంతో ప్రవర్తించేవాడవో ఒక్కసారి గుర్తు తెచ్చుకో బిడ్డా.
ఇదంతా కూడా నువ్వు కావాలని చేస్తున్నవి నిందలు వేయను, కానీ ఎందుకు చేస్తున్నావనేది కూడా నీకు తెలుసు. అదేమిటంటే ఈ మధ్యకాలంలో నువ్వు అతి మంచితనం వల్ల కొన్ని వస్తువులు కావచ్చు, కొంత ధనాన్ని కావచ్చు పూర్తిగా కోల్పోయావు. అలా కోల్పోవడం వల్ల అసలు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, అలాగే నువ్వు ఏం చేస్తున్నావో అనేటటువంటి విషయాలను కూడా పూర్తిగా మర్చిపోయి అసలు ఎవరితో కూడా కనీసం ఎక్కువగా కాలక్షేపం కూడా మాట్లాడకుండా ఇష్టపడకుండా ప్రవర్తిస్తున్నావు. చూడు బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి బాధని ఎవరికైనా తెలియపరిస్తే తెలుసుకుంటారు. కానీ ఎన్నోసార్లు నేను చెప్తూ ఉన్నాను కదా, అతి మంచితనం అనేది ఎక్కడ కూడా పనికిరాదని. అతిగా ప్రేమించడం, అతిగా తినడం, అతిగా అందరినీ నమ్మడం ఇవన్నీ కూడా ఎప్పటికైనా సరే చేదుగానే ఉంటాయి. ప్రస్తుతం వారు నిన్ను పొగుడుతున్నట్టే ఉన్నా తర్వాత మాత్రం వారి వెనుకలు గోతులు తీస్తారు. నిన్ను ఎక్కువ స్థాయిలో నిలబెట్టిన వారే మళ్ళా నీ అవసరం తీరిపోయాక అస్సలు నిన్ను పట్టించుకోకుండా ఎక్కడ నిన్ను నిలబెట్టారో అక్కడే నిన్ను కూర్చోబెడతారు. కాబట్టి వారి కోసం నీకున్న దాంట్లో ఆలోచించకుండా, అసలు నీ బిడ్డల కోసం నీ కుటుంబం కోసం కూడా ఆలోచించకుండా నీ వద్ద ఏది లేకపోవడం వల్ల అట్లా లేకపోయినా సరే వారికి ఇచ్చేసావు. అందువల్ల నీ మనసంతా పూర్తిగా మారిపోయింది. తద్వారా నీ ప్రవర్తన తీరు కూడా పూర్తిగా మారిపోయింది బిడ్డ. చూడు బిడ్డ, మొదటి నుంచి నేను చెప్పినట్లుగా నడుచుకుంటే ఇప్పుడు నీకు ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. చూడు, ఈ రోజు నీ కుటుంబ సభ్యు అంటే నీ కుటుంబ సభ్యులు కనీసం వారి అవసరాలు తీర్చడానికి కూడా నీ చేతిలో ధనమనేది లేదు. నువ్వు ఎంత ఇబ్బందులు పడుతున్నా కానీ నువ్వు ఎవరికైతే సహాయం చేశావో, నా అనుకుని ఎవరినైతే హక్కును చేర్చుకున్నావో వాళ్ళందరూ కూడా నీ నుంచి దూరం అయిపోతున్నారు. అది కూడా ఎందుకో నీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. నీవు సహాయం చేసిన వారే ఈరోజు కనీసం నిన్ను పలకరించడం కూడా మర్చిపోవడం లేదు. ఛీ, ఇలాంటి వారిగా నిన్ను సహాయం చేసింది, ఇలాంటి వారిన నా కుటుంబంలో ఉన్న వారిని సైతం వదులుకొని వీరి కోసం ఇంత ధనాన్ని ఖర్చు చేసిందని నువ్విప్పుడు బాధపడి ఏం లాభం చెప్పు. సరే పోనీ ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా. నీకున్న కోపాన్ని, నీకున్న గర్వాన్ని పూర్తిగా పక్కన పెట్టి నీ పని పట్ల నువ్వు శ్రద్ధ వహించు. తిరిగి మళ్ళా నువ్వు ఏ పనైతే చేయాలని చెప్పి అనుకుంటున్నావో నీ మనసు నీకు నచ్చినటువంటి పనిని ఎంచుకుని మొదలు పెడుతున్నటువంటి పనిలో విజయాన్ని ఏ విధంగా సాధించావనేది నేను కూడా చూస్తానమ్మా. అందులో మంచి శుభవార్త నువ్వు వినే విధంగా ఎక్కువ లాభం పొందేలా నా అనుగ్రహం కూడా నీకు తోడవుతుంది. మరి నీకు అంతకన్నా ఇంకేం కావాలి చెప్పు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని బాధపడకు. అలాగే మరెవరూ సహాయం చేయడం లేదని దిగులు చెందకు. నీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా నేను సమకూరుస్తానమ్మా. ఇకనైనా సరే నీలో ఉన్న గర్వాన్ని, కోపాన్ని పక్కన పెట్టి నీ కుటుంబ సభ్యులు నమ్మి ఇక నుంచైనా సరే జాగ్రత్త వహించు. అలాగే అతి మంచితనంతో ఏ పని కూడా చేయవద్దు. అతి మంచితనం వల్ల ఎందరు కుటుంబాలు నష్టపోయారని తెలుసుకో. ఇకనైనా సరే సంతోషంగా ఆనందంగా నీ కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకో. ఏ పని కూడా అసలు వారికి తెలియకుండా చేయవద్దు. నీ క్షేమం కోరేవారు ముందుగా నీ కుటుంబమే బిడ్డ.
అది తెలుసుకుని ముందు కుటుంబమే, ఆ తర్వాత ఎవరైనా సరే ఇప్పటికైనా తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.